చీకటి చీకటిగా ఉంది. ఇప్పుడు వచ్చింది. ఎందుకని చీకటి చీకటి? ఇప్పుడు బాగా వచ్చింది. హాయ్ అండి. ఈరోజు మెహదీపట్నం డ్యూటీ చేసి వచ్చాను. నిన్న మొన్న ఫీవర్ ఉండే నాకు. ఆ డ్యూటీ చేసి వచ్చేవరకు ఫుల్ అలసిపోయా నేను. ఇంకా మా వారిని అడిగాను అనమాట, ఏమండి కొంచెం కాఫీ పెట్టుకురారా ప్లీజ్ అన్న. ఏం చక్కగా కాఫీ పెట్టుకొచ్చారు, ఎంత బాగున్నాయంటే ఏ హోటల్లో ఉండవు, అంత సూపర్ టేస్టీగా పెట్టుకొచ్చి ఇచ్చారు. మా వారికి ఎన్ని thanks చెప్పుకోవాలో కదా. షుగర్ లైట్గా వేసి కాఫీ పొడి ఎంత వేయాలో అంతే వేసుకుని ఎంచక్క కాఫీ పెట్టుకొచ్చారు గ్లాస్తో చక్కగా. ఎంత బాగా అనిపిస్తుందో నాకు కాఫీ తాగుతుంటే. అంత ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఎవరున్నారు మాకు కాఫీ పెట్టి ఇవ్వడానికి? అలసిపోయి ఉంటాము డ్యూటీ చేసి వచ్చి. ఇంట్లో ఉంటే డ్యూటీకి వెళ్ళకుండా ఏదైనా హెల్ప్ చేయమంటే చేస్తారు పాపం, అదంతా ఏముండదు మా వారికి. మా వారికి నేను ఇంకా చిన్నపిల్లలాగానే కనిపిస్తా. ఆయన ఏదైనా అడిగినా కూడా ఏమనరు, నేను చేయలేని పరిస్థితిలోనే అడుగుతానని చెప్పేసి పెట్టుకొచ్చారనమాట కాఫీ. అదే నాకు ఓపిక ఉంటే నేనే పెడతాను వెళ్ళి. నాకు ఓపిక లేదని చెప్పి మా వారికి చెప్పిన, పెట్టుకొస్తారా లేదా అని. పాపం పెట్టుకొచ్చి ఇచ్చారు కాఫీ. ఏమండి thank you,
um.
thank you so much. Coffee చాలా చాలా టేస్టీగా ఉంది.
దేనికి thank you? Thanks చెప్పొచ్చా?
ఇలా ఇలా ఉంటామండి మేము. పెద్దవాళ్ళమైనా మేమే, చిన్నపిల్లలమైనా మేమే, ముసలాళ్ళమైనా మేమే. మా ఇంట్లో ఇద్దరం డ్యూటీలు చేస్తాము, ఇద్దరం హార్డ్ వర్క్ చేస్తాము. ఇంట్లో పని చెరి సమానంగా చేస్తామన్నమాట. నేను చేయలేకపోయినా కూడా అర్థం చేసుకుని మా వారు ఇంట్లో ఉంటే చేసి పెడతారు. అలా కాఫీ మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇదండి ఈ సాయం సమయంలో మా ముచ్చట్లు, Gruhalakshmi channel ముచ్చట్లు. ఈరోజు చాలా రోజుల తర్వాత మెహదీపట్నం డ్యూటీకి వెళ్ళినా నేను. చాలా రోజుల తర్వాత అంటే చాలా సంవత్సరాల తర్వాతనే అని చెప్పుకోవాలి.
23 ఇయర్స్ 20 లోపల ఉంటాయి పాపకి. స్కార్ప్ కట్టుకొని ఉంది ఫుల్గా. నేను కూడా బిజీగానే ఉన్నా, నాకు కొంచెం ఫీవర్గా కూడా ఉండే, అందుకని ఇంకా అంతగా అమ్మాయిని నేను ఇన్వైట్ చేసి మాట్లాడలేకపోయినాను. అప్పటికే ఒక ట్రిప్పు హార్డ్ వర్క్ చేస్తున్నా. ఏమండి గృహలక్ష్మి గారు, చాలా రోజుల తర్వాత కనిపించారు మీరు, చాలా సంవత్సరాల తర్వాత అనింది. అవును, చాలా thank you నన్ను గుర్తుపెట్టుకొని పలకరించినందుకు అని చెప్పిన నేను. కానీ పాపం స్కార్ఫ్ తీసి మాట్లాడుంటే బాగుండేది అమ్మాయితోటి అని అనిపించిన తర్వాత నాకు. తర్వాత అనిపిస్తే ఏం లాభం అండి, కానీ అప్పుడే ఉండాలి నాకు తెలివి అనేది. కానీ నేను చేసే డ్యూటీ అట్లాంటిదండి. ఒక్కోసారి పరమ చిరాకు, పరమ అలసిపోయి ఉంటాం బాగా. కానీ సంతోషం అనిపించింది, ఏమండి గృహలక్ష్మీదేవి గారు అనగానే. చాలామంది పిలుస్తుంటారు అలా నన్ను గృహలక్ష్మి అని. మా ఊర్లో కూడా చిరువెళ్ళలో చిన్న పిల్లల దగ్గర నుంచి నేను బజార్కి వెళ్తున్నా, ఎటన్నా వెళ్ళేసి వస్తుంటాను కదా, Gruhalakshmi channel, గృహలక్ష్మి గృహలక్ష్మి అంటుంటారు. చిన్న చిన్న పిల్లలు కూడా అందరికీ నోటెడ్ అనమాట. మన ఛానల్ చూస్తూ ఉంటారు. ఎందుకంటే భజన, రాముల వారి భజన, పాటలు అవి పెడుతూ ఉంటాను. ఊర్లో ఏమైనా ఈవెంట్స్ అయితే వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను, పెళ్ళిళ్ళైనా ఏదైనా ఫంక్షన్స్ అయినా కానీ. అందుకని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు అందరికీ నేను ఒక గృహలక్ష్మి గృహలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. నన్ను ఊర్లో బుజ్జమ్మ అని పిలుస్తారు. అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ బుజ్జమ్మ అంటారు నన్ను. ఇప్పుడు ఆ బుజ్జమ్మ కాస్త గృహలక్ష్మి అయిపోయింది మన ఛానల్ Gruhalakshmi channel కాబట్టి. అబ్బా కమ్మ కమ్మని కాఫీ తాగుతున్నానండి. ఇంతటితో వదిలేదు లేదు మా వారిని. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఫీవర్ వచ్చింది కదా నాకు కొంచెం టమాటా చారు పెట్టరా అని అడిగిన. ఎందుకంటే మా వారు రేపు డ్యూటీకి వెళ్తారు, టమాటా రసం పెట్టించుకున్నాను అనుకోండి, వేడివేడన్నంలో ఫీవర్ వచ్చినప్పుడు మిరియాల చారు వేసుకుంటే చాలా బాగుంటుంది. మా వారు పెట్టిస్తానన్నారు, అదైతే నేను లైవ్ పెడతాను, మీరు కూడా నేర్చుకోండి. వంట బాగా చేస్తారు మా వారు. అంటే ఎప్పుడు అని కాదు, నాకు బాగలేనప్పుడు మాత్రమే. నాకు బాగుంటే నేనే చేస్తూ ఉంటాను. చేదోడు వాదోడు అంటారు కదా, ఇదే మరి. ఇంకా అయిపోవచ్చింది కాఫీ, కిచెన్లోకి వెళ్ళాల్సిందే ఇప్పుడు, తప్పదు. ఇక లైవ్ పెడతాను. మా వారు టమాటా రసము మిరియాలు అన్నీ వేసి ఆయన స్టైల్లో ఎలా పెడతారో టమాటా చారు మీరు కూడా నేర్చుకుందరు. కానీ కాఫీ అయితే అయిపోయింది. మా వారికి ఇంకోసారి thanks చెప్పుకోవాలి. ఎందుకు thanks అంటున్నారు, thanks అండి అంటే. ఓకే మరి బాయ్.